ముందుగా బ్రహ్మశ్రీ పితామహ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు. నా పేరు శోభారాణి. నేను నారాయణపేటకు వచ్చి ఐదు సంవత్సరాలు అవుతుంది. నేను అంతకుముందు సిటీలో ఉండేదాన్ని. నేను ధ్యానంలోకి రావడానికి మా అక్క, మా బావగారు కారణం. నేను ధ్యానంలోకి రాకముందు కోపము, మానసిక ప్రశాంతత, అనారోగ్యము, కుటుంబంలో అండర్స్టాండింగ్ ఉండేది కాదు. ఎప్పుడైతే నేను ధ్యానంలోకి వచ్చానో, వచ్చినప్పటి నుంచి కోపాన్ని తగ్గించుకున్నాను, చాలా ప్రశాంతంగా ఉన్నాను. అలాగే ఇంట్లో అత్తమామలు కానీ భర్త కానీ అందరి మధ్య అండర్స్టాండింగ్ ఉండేది కాదు. అందరి మధ్య ఇప్పుడు మేము అందరం అనుకూలంగా ఉన్నాము. అయితే ఈ ధ్యానంలోకి నేను ఒక గంట ధ్యానం చేసి అక్క నాకు ఎలాంటిది నాకు నేను కోరికను ఏం నేర్చుకో నెరవేర్చుకోలేను అని ప్రతిసారి అక్క ఫోన్ చేసి చెప్పేది. అక్క ఉండి ఒక గంట ధ్యానం చేస్తే సరిపోదు, నేను అనుకున్న సాధించాలంటే గంటల తరబడి ధ్యానం చేయాలని సలహా ఇచ్చేది మా అక్క. సరే చూద్దాము అని నేను ఫార్టీ వన్ డేస్ అనుకొని మెడిటేషన్ త్రీ త్రీ అవర్స్ కూర్చునేదాన్ని. మార్నింగ్ త్రీ టు ఫైవ్, మధ్యాహ్నం ఎప్పుడు వీలైతే అప్పుడు నేను కూర్చుని చేసేదాన్ని. అలా చేయడం వల్ల ఆటోమేటిక్గా నాకు మైగ్రేన్, సోరేసిస్, హెల్త్ ప్రాబ్లం ఉండేది, అవి తగ్గించుకున్నాను. అలాగే ఫ్యామిలీ కూడా అండర్స్టాండింగ్ వచ్చేసాము. ఈ మధ్య రీసెంట్గా మళ్ళీ మేము మా భార్య భర్తలు ఒక ఇల్లు కొనుక్కున్నాం మేము. అయితే ఆ ఇల్లు ఏడు సంవత్సరాల నుంచి ఎవరు కొనడం లేదు. అయితే ఆ మేడము అమూల్య మేడం ఇంటికి వెళ్ళి మేడం తీసుకుందామంటే ఆ మేడము, మేడం గత ఏడు సంవత్సరాల నుంచి ఆ ఇల్లు ఎవరు కొనట్లేదు, నేను కూడా ఎప్పుడైతే నన్ను ధ్యానం చేయమని చెప్పారో అప్పటి నుంచి ధ్యానం చేసి పదిహేను రోజులు అవుతుందో లేదో మీరు ఆ ఇల్లును కొనడానికి వచ్చారు.
ఓ
ఇదంతా ధ్యానం వల్లనే జరిగింది. మాస్టర్స్, నేను ఇప్పటికీ ఏదైనా కానీ ఫార్టీ వన్ డేస్ కంప్లీట్ అయిందంటే ఖచ్చితంగా ఒక సంకల్పం అనుకొని చేస్తాను. కానీ ఇకపైన నేను ఎలాంటి ఆలోచన లేకుండా, ఏది ఆశించకుండా ఫార్టీ వన్ డేస్ రెగ్యులర్ గా నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు మార్నింగ్ త్రీ టు ఫైవ్, మధ్యాహ్నము ఎప్పుడు వీలైతే అప్పుడు నేను ధ్యాన సాధన చేసుకోగలుగుతున్నాను. మాస్టర్, నేను ముఖ్యంగా చెప్పేది ఏంటి, ఒక గంట ధ్యానం చేసి మనం అనుకున్న నెరవేరంటే కాదు, గంటల తరబడి ధ్యానం చేస్తేనే మనము ఏది అనుకుంటామో అది నెరవేరుతుంది. ఇది నా అనుభవం. ఇందుకు చాలా thank you masters.
చెప్పాలి, నీ పేరు చెప్పు ఫస్ట్. ఏమో మీ పేరు చెప్పండి. నేను అడిగిన నేను అడిగినట్లుగా మీకు ఆన్సర్ ఇవ్వండి. మీ పేరు చెప్పండి.
వెంకటమ్మ.
మీరు ఎప్పుడు ధ్యానంలోకి వచ్చారు?
ధన్వాడ.
ఎ- ఎవరి వల్ల ధ్యానంలోకి వచ్చారు? మీకు ఎవరు నేర్పించారు ధ్యానం?
కుక్కడ కుక్కడపల్లికి వెళ్ళి
వాయమ్మ, కూకట్పల్లి లక్ష్మి మేడం ధ్యానం నేర్పించిందా నీకు?
లక్ష్మీ మేడం.
లక్ష్మీ మేడం లక్ష్మీ మేడం ద్వారానే వచ్చేసాం మేము.
ఆ. ఆ. ఉమ్.
ఈ ధ్యానంలోకి వచ్చినాక మాకు అంతా మంచిగానే ఉంది, ఆరోగ్యంగా ఉంది, అన్నిటికీ మంచిగానే ఉంది.
అమ్మ, మరి ధ్యానం ముందు మీరు ఎలా ఉండేవాళ్ళు?
అంతా ఇట్లే గొడవలు జరుగుతుండే, అంత ఇవన్నీ జరుగుతూనే ఉండే.
కోడల్ని తిట్టేవాళ్ళ? కొడుకుని తిట్టేవాళ్ళ?
ఏం కొడుకేం తిట్టకుండే కానీ ఇంకా మరుదులు అంతా గొడవలే, అంతా అంతా మంచిగానే ఉంది మాకు.
చెప్పండి. ఆ. ఆ. ఇప్పుడు హ్యాపీగా ఉన్నారా? ఆనందంగా ఉన్నారా?
హ్యాపీగా ఉన్నాను.
ఆరోగ్యం ఎలా ఉంది మీరు ధ్యానం చేసినప్పటి నుండి?
మంచిగానే ఉంది ఆరోగ్యం, మంచిగానే ఉంది.
ఇప్పుడు కొట్లాటలు లేవా ఫ్యామిలీలో?
ఏం లేదు, ఏం లేదు, ఆనందంగా.
ఆనందంగా ఉన్నారు. Thank you madam.
మాది మర్కల్ మేడం. మేము ధ్యానంలోకి రెండు వేల ఇరవై మూడులో వచ్చినాము. అది మా అన్న అన్న అన్నయ్య ద్వారానే వచ్చినాం, బాలరాజ్ సార్ ద్వారా. నాకు అంతకుముందు చాలా తలనొప్పి, అంటే రెండు రోజులకు రెండు గోళీలు మింగితే కానీ తగ్గేది కాదు మేడం. అదొక్కటి ఒక మూడు నాలుగు నెలల్లోనే నాకు తగ్గిపోయింది తలనొప్పి మాత్రం. ఇంట్లో కూడా అంతా మానసిక శోభ అంతా ఇంక ఎట్లనో ఉండేది, మనసు పూర ప్రశాంతంగా ఉండకుండా.
Okay,
Thank you madam.
నా నా పేరు రాజేశ్వరి, మాది ధన్వాడ. నేను రెండు వేల ఇరవై మూడులో మా ఆయన ద్వారా ధ్యానంలోకి వచ్చాను.
మీ ఆయన పేరు మేడం?
మా ఆయన పేరు బాలరాజ్. ఆ ధ్యానం చేయడం వల్ల చాలా ప్రశాంతంగా ఉంది.
ధ్యానం ముందు ఎలా ఉండేవారు?
అంటే అంత బాగా లేకుండే ఇంట్లో అత్తమ్మ చేస్తుంది, మా ఆయన, నేను, మా అవ్వ కూడా చేస్తుంది. అందరం కలిసి ధ్యానం చేస్తాము, బాగుంది.
ఒకటి మేడం, ఆమె పెళ్లి కాకముందే వచ్చింది మేడం.
ధ్యానం తర్వాత ఎలాంటి లాభం పొందారు?
అంటే నా మ్యారేజ్ తర్వాతనే, వన్ ఇయర్ అవుతుంది మ్యారేజ్ అయ్యి, మ్యారేజ్ తర్వాతనే మా ఆయన ద్వారా ధ్యానంకి వచ్చాను.
అంతకుముందే శాకాహారి అయిపోయింది.
Thank you.
Sir చెప్పారు.
నా పేరు సాయి, మాది మర్కేల్. నేను రెండు వేల ఇరవై నాలుగులో ధ్యానంలోకి వచ్చాను. ఫస్ట్ మా అమ్మ నన్ను ధ్యానం చెయ్యి చెయ్యి అంటే నాకు చేయబుద్ధి కాలే. తర్వాత ఒకరోజు మా నాన్న రోజు కంటిన్యూగా మార్నింగ్ కూర్చుంటుండే. ఇంకా నాకు చూసి చూసి ఒకరోజు కూర్చో కూర్చోబుద్ధి అయింది.
చూసి చూసి
ఇంకా కూర్చున్న అప్పటికెళ్ళి ధ్యానంలోకి వచ్చాను.
ధ్యానం వచ్చినాక ఎలా అనిపిస్తుంది మీ ఎడ్యుకేషన్?
ధ్యానంకి వచ్చినాక నాకు ఫస్ట్ హిందీ సబ్జెక్టు చాలా కష్టంగా ఉండే. ఇప్పుడు ధ్యానంలోకి వచ్చినాక హిందీ టకా టకా చదివేస్తున్నాను.
ఎలా ఉంటున్నావు ధ్యానం తర్వాత?
ఇప్పుడు ఫ్రెండ్స్తో అందరు అందరితో కలిసి మెలిసి ఉంటున్నాను.
వాళ్ళకి ధ్యానం నేర్పిస్తున్నావా?
అడుగుతా కానీ ఎవరు రారు.
మరి హిందీ సబ్జెక్ట్ నీకు హిందీ సబ్జెక్టు ఇంతకు ముందు రాకపోయేది కదా, ఇప్పుడు టకా టకా చదువుతుంటే మీ టీచర్ అడిగిందా ఎందుకు ఇంత ఫాస్ట్ నువ్వు ధ్యానం మన హిందీలో ఫాస్ట్ అయ్యావని అడిగిందా?
అడిగి
అడిగితే నువ్వేం చెప్పావు?
మేడం మేము ఇట్లా మెడిటేషన్ చేస్తాం మేడం, మెడిటేషన్ వల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది అని చెప్పి.
Thank you, thank you so much.
ఎంత చక్కగా చెప్పాడు చూడండి. మా నాన్న అమ్మ చెప్పినప్పుడు కాకుండా వాళ్ళు చేస్తూ ఉంటే చూసి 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 ధ్యానంలోకి వచ్చాడంట. చెప్తే రాదు, చేసుకుంటూ పోతుంటే మనం చూసి వస్తారని ఎంత మంచి మెసేజ్ ఇచ్చారు. Great great.
అంటే మనం మళ్ళీ మళ్ళీ ఎవరం పేరెంట్స్ పిల్లలకి ఫోర్స్ పెట్టాల్సిన అవసరం లేదు. మనం ఏ దారిలో అయితే నడుస్తున్నామో మన దారిలోకి వాళ్ళు రావడం జరుగుతుంది. ఇంతకుముందు మన ఉమా మేడం చెప్పారు, మా నాన్నమ్మ వాళ్ళు కూడా ఆ దారిలో ఉండడం వల్ల నేను వచ్చానని. సూపర్ నాన్న, thank you.
ఆత్మబంధువులందరికీ నమస్కారం. నా పేరు గీత. నాది కర్ణాటక లాస్ట్ మరి బట్ నారాయణపేటలో ఉంటాము. ఆ, నేను ధ్యానంకి వచ్చి టూ థౌజండ్ నైన్టీన్లో వచ్చాను. మన ఇంటి ఓనర్ ఆ రోజు జయశ్రీ కల్వాలు, ఆ, ఆమె ఇక్కడ ధ్యానం సెంటర్ తెరిచిందమ్మా రా పోదామంటే ఆ రోజు సరిత మేడం, సుబ్రహ్మణ్యం మేడం నాకు ధ్యానంలో కూర్చోబెట్టినారు. వాళ్ళకు కూడా కృతజ్ఞతలు ఈ సందర్భంలో. నాకు నేను ధ్యానంకి ముందు ఆ, పత్రి సార్ అన్నట్టు no judgement, no comment, no interfere అంటారు కదా, అది నా లోపల చాలా ఉండేది. ఆ, కోపం చాలా ఉండేది. ఆ, అనారోగ్యం అంటే హెల్త్ ప్రాబ్లం అంటే మైగ్రేన్. తర్వాత టూ థౌజండ్ నైన్టీన్లో పరిచయం చేశారు. బట్ నా నేను పది నిమిషాలు ఇప్పుడు అన్నట్టు శోభ మేడం అన్నట్టు మనం ధ్యానం ఎ- ఎ- ఎంత సేపు చేస్తామో అంత మన లోపల చేంజెస్ వస్తుంది అంట. టూ థౌజండ్ నైన్టీన్లో చేయలేదు, పది నిమిషాలు పదిహేను నిమిషాలు అంతే చేసేదాన్ని. టూ థౌజండ్ ట్వంటీలో కరోనా ఎప్పుడు వచ్చిందో అప్పటి నుంచి మిడ్ నైట్ ధ్యానం అంటే మన మారం శివ ప్రసాద్ సార్ అప్పుడు మిడ్ నైట్ ధ్యానం ఆ, పెట్టారు. అప్పుడు సుప్రజ మేడం, సరిత మేడం ఆ రోజు చెప్పారు, ఆ, సరిత ఇలా గ్రూప్ చేస్తున్నాము చేస్తావా అంటే, అప్పుడు ఆ రో- నలభై ఒక్క రోజు ఎప్పుడు చేశాను. అప్పటి నుంచి నా లోపల కోపము, మైగ్రేన్ ఏముండేది, సడన్ గా రియాక్ట్ అయ్యేదాన్ని. బట్ ఇప్పుడు రెస్పాండ్ అవుతున్నాను నేను. ఆ, అంటే కోపం ఉంది బట్ రెస్పాండ్ చేసుకుంటున్నాను ఇప్పుడు. ఆ, ఇలా నా లోపల కోపము చాలా తగ్గింది. మైగ్రేన్ మాత్రం ఇప్పుడు పూర్తిగా మైగ్రేన్ లేదు అన్నట్టు నేను అలా ఉంటున్నాను. ఎప్పుడైనా తలనొప్పి వస్తున్నా కూడా నా మ- ఆ, ధ్యానం నుంచి నేను తగ్గించుకుంటున్నాను. సో నేను అప్పటికి ఇప్పటికి చాలా లో- లోపల చాలా చేంజెస్ వచ్చిందంటే చెప్తున్నాను. Thank you, thank you ఈ అవకాశం వచ్చింది ఇచ్చినందుకు.
మాస్టర్స్, అసలు గీతా మేడం కూడా ఈరోజు ఒక మెసేజ్ ఇచ్చింది, మన ముందుకు ఏదొచ్చినా రియాక్ట్ అవ్వద్దు, రెస్పాండ్ అవ్వాలి అనేది. Thank you madam. పట్టుకోవాలా? అయ్యో, మీ పేరు చెప్పండి.
నా పేరు శంకరమ్మ. ఎనిమిది సంవత్సరాలు అవుతుంది నేను ధ్యానంలోకి వచ్చి. పట్టుకుంటలే మేడం.
ఏ ధైర్యం వచ్చింది జరుగు.
ఎనిమిది సంవత్సరాలు అవుతుంది ధ్యానంలోకి వచ్చి. నాకు చాలా ఇది ఉండేది ఇంట్లో, బాగానే టెన్షన్ అది. నాకు ధ్యానంలోకి వచ్చినప్పటి నుంచి నాకు శైలజ మేడం అని మద్రాసు ఆమె చెప్పింది ఇట్లా రా అని. సరేలే అని ఇంకా రెండు రోజులు అక్కడ సాయి స్కూల్ దగ్గరికి వచ్చాను. రెండు రోజులు వచ్చినాక మూడో రోజు కడతాల వెళ్దామని చెప్పిండ్రు. అక్కడ కడతాలు వెళ్ళిన కళ్ళు మూసుకొని కూర్చుంటే ఏం తక్కువ అవుతుంది అని నా మనసులో ఉండేది ఒకటి. అక్కడ కడతాలు వెళ్ళినాక చూసి తప్ప లక్షల మందిని చూసి నాకు ధ్యానం చేస్తేనే ఇంత మంచి వచ్చింది, ఇంత బాగా అవుతుంది. కానీ అక్కడ చూసినాక నేను కంటిన్యూ చేస్తున్నా. నేను ఎనిమిది పది సంవత్సరాలు అవుతుంది చేస్తున్నా. నాకు చాలా బాగుంది, ఆరోగ్యం బాగుంది. నాకు మెయిన్ అందరు చెప్పేది నాకు ఒకటి, నాకు కళ్ళు కనబడకుంటే నా కళ్ళు కూడా బాగా కనబడుతున్నాయి. నేను ప్రతి ఒక్కరు ధ్యానంలో ఎవరు అడిగినా నేను ఇదే చెప్తున్నా. Thank you.